ఒక మన జహీరాబాద్ లాంటి ఊరు, దీపావళి పండుగ సంధ్యా సమయం, అక్కడక్కడ లైట్ వెలిగించారు, సీరియల్ పెట్టిండ్రు, అని పెట్టి దీపావళి పండుగలు పూజలు ఉంటాయి, దుకా దుకాణం పూజలు అన్నీ తయారైంది. ఒక గింత పిల్లగాడు, ఎనిమిది తొమ్మిది సంవత్సరాల పిల్లవాడు చూసుకుంటూ వస్తున్నాడు, ఇట్లా ఇట్లా అనుకుంటూ వస్తున్నాడు. అక్కడ ఒక దుకాణం ఉన్నది, పైన దాబా ఉన్నది. ఆడ ఒక మార్వాడి సేటు నుండి చాలా దొడ్డుకున్నాడు, ఇంత దొడ్డుకున్నాడు, ఆరాం కూర్చొని ఇట్లా కూర్చున్నాడు, గొర్రె మీద చేపెట్టుకుని అని కూర్చున్నాడు. ఈ పిల్లగానికి పోతా పోతా చూసిండు, చూడగానే మనకి నవ్వు తట్టుకోలేదు, నవ్వేసిన పోరుడు అన్న వీడు. నవ్వంగానే ఆ సేటుకి ఏర్పరిచింది, నౌకరు, అరే ఆ పోరుని తీసుకోరండి, తీసుకొచ్చారు. వాడు ఇంకా నవ్వుతూనే ఉన్నాడు లోపల. సేటు సాబుని, బాబు నీకు నా వైభవము, నా యొక్క ధనము, ద్రవ్యము, నా ఐశ్వర్యము అంతా చూసి సంతోషమైంది కదా, అందుకే నవ్వుతున్నావు కదా అంటే ఇప్పుడు హూ అన్నాడు. హూ అన్నాడు. ఏం నవ్వినవురా? నేను చెప్తే నువ్వు ఏమనుకోగలవు? హే ఏమనుకో, ఇతడని సావుకారి నువ్వేమనుకోకు, నువ్వు దొడ్డుగున్నావు, లావుగున్నావు, బరువున్నావు, నీకు హార్ట్ అటాక్ అయ్యి ఈడే చచ్చిపోతే మోసలోని కష్టమైతే నవ్వినా అని వీడు. నీ నోట్ల మన్నుబోయా, దీపావళి పండుగ ఈ పర్వకాలంలో ఏమన్నా సంతోషపడ్డాడు కదా, ఏమన్నా దబ్బించి పంపిద్దామంటే నువ్వు దొడ్డుగున్నావు, నువ్వు లావుగున్నావు, నువ్వు బరువున్నావు, నువ్వు చచ్చిపోతే మోసలోని కష్టమైతే నవీనా అంటాడు. గిసుడు మాట్లారా, అరే పట్ పట్టుమని ఒక రూమ్ వేసి తాళం వేసారు. చేడు మాట్లాడితే వాడు బంధింపబడ్డాడు. వాడు కొద్దిసేపట్లో వాడు అన్నం రాబట్టి తప్పుడు రాకపోయాడు, ఇట్లా చూసుకుంటూ వస్తాడు. కొందరంటే మీదికి పోయిండు, కిందికి రాలేదు. మీదికి వచ్చే నమస్తే సేటు అన్ని కూర్చోసి, నమస్తే, ఏమయ్యా మా తమ్ముడు వచ్చిండు, వీడేనా? వాడు ఏం దరిద్ర కూడా, అరే ఏదో పిల్లగాడు నన్ను చూసి నమ్మిడు కదా, బహుమానం ఇచ్చి పంపిద్దామంటే నువ్వు దొడ్డుగున్నావు, నువ్వు లావుగున్నావు, నువ్వు లవ్ బరువున్నావు, నువ్వు చచ్చిపోతే మోసలోని కష్టమవుతుంది అంటే గిసుడు మాట్లాడతారు ఎవడ పండుగ రోజు. లోపలేసి తాళం వేశారు. వీడని చాలా బాగా చేసినావు, వీనికి జ్ఞానం లేదు, జ్ఞానవంతుల సహవాసం లేదు. ఇక వీడు జ్ఞానవంతుల సహవాసం చేసాడు అన్న వీడు అంటున్నాడు, సావుకారి ఒక మాట, సావు ఎప్పుడు వస్తుందో ఎవరికి తెలియదు, ఓసారి వీడినే చచ్చిపోయాను అనుకో, చచ్చిపోతే ఏం సింపుల్ గొడ్డ దేవాలి, కాళ్ళు చేతులు నరికి తలా ఒక్కొక్క కంపరం కట్టుకుని తీసుకుపోవాలి అని వీడు. వీడని వానన్న పక్క ఉంది, వాడు సావు దాకా వచ్చాడు, నువ్వు మోసుడు దాకా వస్తే తలా ఒక్కొక్క కంపరం కట్టుకోవాలన్నాడు, తీసుకోవాలన్నాడు. చాలు పట్టుకుని పెట్టి వారిని కూడా పట్టుకున్నారు, ఓ రూమ్ వేసి తాళం వేసినారు.
ఇక ఇద్దరు బంధింపబడ్డారు. వీని తండ్రి ఏదో పిల్లలు రాకపోయిరేని భార్య చెప్పింది, వెతుకుంటూ వస్తున్నాడు. ఇద్దరు పిల్లలు పైకి పోయినరు, రాలేదు సావుకారి దగ్గర అంటే వీడు కూడా బిల్డింగ్ పైకి వచ్చాడు. సావుకారు ఉన్నాడు. ఏం సావుకారి, ఏం సంగతి? నా కొడుకులు వచ్చాడు. వీళ్ళేనా? ఏం కొడుకులే, ఏమన్నా మంచి బోధ చేయాలని? వాడు చిన్నోడు, దొడ్డుకున్నావు, లావుకున్నావు, బరువున్నావు, చచ్చిపోతే కట్టవు వాడు పోరి వాడి ఇంకా నయం. వీడు ఇంకేం గొడ్డలు తేవాలి, కాలు చేతులు నరకాలి, తల కపరం పట్టుకోవాలంటే తీసుకుని మాట్లాడతారు ఎవడ? పండుగ రోజు దీపావళి పర్వకాలం ఇటువంటి దరిద్రం మాట్లాడతారా? నేను వీళ్ళకి రూమ్లు వేసి తాళం వేసినాను. వాడిని చాలా బాగా చేసినావు, చాలా బాగా చేసినావు అని. వీడని సజ్జన సహవాసము లేదు వీరికి. ఇక వీడు సజ్జన సహవాసం చేసినాడు. వీడిని సావుకారి ఒక మాట, సావు అనేది ఎప్పుడు ఎవరికి వస్తుంది ఎవరికి తెలుసు. హార్ట్ అటాక్ వచ్చి చచ్చిపోయాం అనుకో, చచ్చిపోతే ఎందుకు గొడ్డలు తేవాలి, నరకాలి, కంపరాలు కట్టాలి, తీసుకోవాలి, ఇవన్నీ ఎందుకు కిటికిటి ఊకే గ్యాస్ నుండి పోసి నీ ఇంటికే గిన్నె పెడితే పీడపోదా, నువ్వు పోతావు, నీ ఇల్లు పోతుంది, నీ పీడ పోతుంది అని. అరే ఇద్దరు తండ్రి పక్కా ఉన్నారు, ఇద్దరు తండ్రి నువ్వు పక్కా ఉన్నావు, పట్టండి అని వాను కూడా పట్టి వాను కూడా ఒక రూములో వేసి తాళం వేసినారు. ఇక తర్వాత అతని భార్య ఇంటి ఇంట్లో ఉన్న స్త్రీ ఎక్కడ బయటికి రాదు, కానీ అనుకున్నది ఏమో గుణాలు ఖర్చు పెట్టినారు, బంధింపబడ్డారు అనుకున్నది. ఇంటికెళ్ళి వచ్చింది, అడిగింది, పైకి పోయిన రాలేదంటే అక్కడ వచ్చి సావుకారి దగ్గర వచ్చి చేతులెత్తి దండం పెట్టి పాదాల పైన పడి తను ఒడి దాపినది. వాళ్ళు ఏదో తప్పు చేసిన అనరాని మాట్లాడినందుకు మీకు బాధ కలిగింది సావుకారి, నా కొడుకులకు నా భర్తకు భిక్షవే తండ్రి అని మధురమైన మాట్లాడింది ఆమె. ఆహా, మనసు కరిగింది ఆ సావుకారిని. వాహ్ వాహ్ వాహ్, ఎంత మంచి ముచ్చట అని ఆ ముగ్గురు గుడిచి ఈమెకు డబ్బులు ఇచ్చి, చీర ఇచ్చి, పండుగ ఖర్చులు ఇచ్చి ఆశీర్వదించి పంపించినాడు. మరి వాళ్ళ నోట్లో ఉన్నది కూడా అదే నాలుక, ఈయన నోట్లో ఉన్నది కూడా అదే నాలుక. వాళ్ళు నాలుకతో మాట్లాడి బంధింపబడ్డారు, ఈమె నాలుకతో మాట్లాడి వారిని కూడా బంధముక్తులు చేసింది. అందుకే తుకారాం మహారాజ్ నాలుక కట్టున్నాడు, హే నాలుక, అనవసరమైన మాట్లాడకు, హే.